నెల్లూరు జిల్లా రాపూరు మండలం వ్యవసాయ మార్కెట్ గోదాం ప్రాంగణంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి విచ్చేశారు. ముందుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి చిత్రపటానికి ఆసరా లబ్ధిదారులతో కలిసి ఆయన పాలాభిషేకం చేశారు. స్వయం సహాయక సంఘాల వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు. అనంతరం పొదుపు మహిళలతో కరచలనం చేస్తూ వారితో ముచ్చటించారు. ఈ సందర్భంగా నేదురుమల్లి మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలోనే ఇచ్చిన మాటకు కట్టుబడి వైఎస్ఆర్ ఆసరా రుణమాఫీ నగదును నాలుగు విడతలుగా విజయవంతంగా విడుదల చేసి మహిళలకు ఇచ్చిన ప్రధాన హామీని సంపూర్ణంగా నెరవేర్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డికి దక్కుతుందన్నారు. వచ్చే ఎన్నికల్లో నన్ను ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్రెడ్డిని గెలిపించుకుంటే అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఎవరైతే శాసనసభ్యుడిగా నిలబడతాడో వారికి ఓటు వేయాలి. ఆల్రెడీ ఓటు వేశారు పోయినసారి పోయినసారి ఓటు వేసి గెలిపించారు. ఎంతటి వ్యక్తి అయినా అప్పుడప్పుడు చిన్న పొరపాట్లు దొరుకుతుంటాయి. నమ్మాడు. ఇదివరకు రామనారాయణ ఆయన ఉన్నాడు, ఆయన నమ్మాడు. ఇక్కడ మా లీడర్స్ కూడా కొందరికి మాట ఇచ్చాడు అంకమ్మ తల్లి సాక్షిగా. గెలిచిన తర్వాత తూచన్నాడు, బొట్టను తీసి గొట్టను పెట్టాడు. అభివృద్ధి అనేది అస్సలు చేయలే. చెప్తా ఉంటారు రాపూర్ మండలంలో, వేరే మండలాల్లో ఈ కంప్లైంట్ రాదు. రాపూర్ మండలాల్లో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు కూడా తరలించేస్తున్నారు, కొత్తగా తీసుకొచ్చింది ఏం లేదు. నేను సమన్వయకర్తగా నియమించబడి ఒక సంవత్సరం కాలం అయింది. సంవత్సరం కాలంలో ఎంతో చేయొచ్చు కదా అంటే జరిగిన తప్పులు సరిదిద్దడానికి సగం సమయం సరిపోయింది. మిగతా సగం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా నాకు తెలిసి మీరు చాలా మంది చూసుంటారు నన్ను, మీ ఇళ్ళకి వచ్చిన వచ్చారమ్మా చేస్తున్నారు, వెరీ గుడ్. వెంకటగిరి నియోజకవర్గంలో చేశారు. మొన్న నాలుగు రోజుల క్రితం ఆయన అడిగాను, రెండు రోజుల క్రితం శాంక్షన్ చేశారు. ప్రతి సచివాలయానికి ఒక యాభై లక్షలు వస్తుంది. అది కూడా ఎండిఓ గారు చెప్తున్నారు. కొన్ని దగ్గరల రాష్ట్రంలో కొందరు ఈ అవసరాలను బట్టి అడిగితే ఇరవైని నలభై చేశారు. ఇరవైని యాభై చేసిన దాఖలాలు ఎక్కడా లేవు, ఒక్క మన నియోజకవర్గానికి. మీ అందరి తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇది ఆరంభమే, చాలా చిన్న చిట్టడుగు, మనకు చాలా చేయాల్సి ఉంది. తప్పకుండా మీ వెంట ఉంటా, అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తా. నంబర్ అయితే నాకు గుర్తుంటది, ఎందుకంటే పోయినసారి పదివేలు వచ్చిందన్నారు. మన సంఘ సభ్యుల అంకె పన్నెండు వేల డెబ్బై మూడు. సో నాకు ఆ మెజారిటీ కావాలి ఇక్కడ, సరేనా?
నేను కూడా మరీ ఎక్కువ మాట్లాడలేను, మాట్లాడిన చాలు అందులో నాలుగు కాలాల పాటు ఉండేటట్టు అభివృద్ధిలో భాగం ఇది. ఎండిఓ గారు చెప్పారు ఇప్పుడే, గడప గడప పోయిన తర్వాత సచివాలయానికి ఒక ఇరవై లక్షలు ఇస్తారు. మీ అందరికీ తెలుసుంటది. ఇరవై లక్షల్లో వీలైన దగ్గర, అవసరమైన దగ్గర ఒక సిమెంట్ రోడ్డు, కాలువ ఏదో చేయటం జరుగుతుంది. ఈ తక్కువ సమయంలో నాకు వీలైనంత వరకు పోయి జగన్మోహన్ రెడ్డి గారినే రిక్వెస్ట్ చేసుకున్నా. నాలుగు సంవత్సరాలు ఒక వ్యక్తి ద్వారా తప్పులు జరిగింది, సరిదిద్దడానికి నన్ను పంపించారు. తప్పకుండా రాపూర్ ప్రజలు నన్ను హక్కును చేర్చుకుంటారు. ఇప్పుడు వెంటనే ప్రతి సచివాలయానికి డెబ్బై ఆరు వేలు డెబ్బై ఆరు వేల ఇళ్లకి నేను వెళ్ళటం జరిగింది, మాట్లాడటం జరిగింది. అందుకని ప్రతి ఊర్లో అవసరాలు గుర్తించాను. ప్రతి మండలానికి ఏ ఏ విధంగా అభివృద్ధి చేయాలో తెలుసుకున్నా. మీ అందరి ఆశీస్సులు, ఆశీర్వాదాలు, నమ్మకాలు నేను కోరుకుంటున్నా. రేపు ఇక్కడ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయబోతున్నా. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గురించి మీరు వినుంటారు, విన్నారా? ఈ సంబరాలు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కిన తర్వాత ప్రతి మండలానికి వెళ్ళి నా అక్క చెల్లెమ్మలతో ఈ సంబరాల్లో పాల్గొని, ఈరోజు ఈ ప్రోగ్రాం అయిన తర్వాత మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. వచ్చినప్పుడు మన మండలంలో తయారయ్యే వస్తువులు కానీ, కొత్తగా ఏదైనా ఉన్నా మిగతా వారికి తెలియజేయడానికి కానీ ఒకరు వదిలే. ఎందుకంటే ఆయన ఈ పక్క ఎమ్మెల్యేగా లేడు, కానీ మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు వెంకటగిరి నియోజకవర్గం నుంచి. ఆ రోజు రాపూరు వెంకటగిరిలో లేదు. తర్వాత మా అమ్మగారు రాజలక్ష్మమ్మ ఎమ్మెల్యేగా మంత్రి కూడా చేసింది. అప్పుడు కూడా రాపూరు వెంకటగిరిలో లేదు. రాపూరు వెంకటగిరిలో భాగమైనప్పటికీ ఆమె ఎమ్మెల్యేగా లేరు. అందుకని నేదురుమల్లి కుటుంబానికి రాపూరుకి సేవ చేసే భాగ్యం కలగల ఇప్పటి వరకు. ఆ భాగ్యాన్ని ఇమ్మని కోరుకుంటున్నా మిమ్మల్ని. అభివృద్ధి అంటే ఏంటో స్కూళ్ళ రూపురేఖలనే మార్చేశారు. ఆయన దృష్టిలో, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఇది మన పిల్లల భవిష్యత్తుకు వారికి ఇచ్చే ఆస్తి అని నమ్మి ఒక పక్క పిల్లల గురించి ఆలోచిస్తూ, ఇంకో పక్క నా తల్లులు ఎలా సొంత కాళ్ళ మీద నిలబడాలి, నేనేం చేయగలను, ఉపాధి కల్పించడం, దారి చూపించడం ఒక ఎత్తు అయితే సేవలో కూడా పాల్గొనాలి.
గవర్నమెంట్ ముప్పై మూడు శాతం, సెంట్రల్ గవర్నమెంట్ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అంటే యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చాడు మీకు జగన్మోహన్ రెడ్డి గారు. పక్కన పెట్టుకొని ఎంత ఎత్తుకు తీసుకుపోగలుగుతారో నేదురుమల్లి కుటుంబానికి ఉన్న పేరు ఎక్కడా సడలకుండా మీ వెంటే ఉంటూ నాయకులకు చెప్తున్నా, మీ అందరికి కూడా చెప్తున్నా. ప్రభంజనం చూడరా అన్న. ఎక్కడైనా నేను ముందర పెద్దలు మాట్లాడేటప్పుడు చూస్తున్నా, ఒకసారి కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి అంటుంటాడు. నేను కాదమ్మా, ఆయన అంటా ఉంటాడు. ఇప్పుడు ఆయన అల్లా వచ్చి డాన్స్ చేయమని స్వచ్ఛందంగా వచ్చింది, మీ మనసులో ఉండేది. రాపూర్లో వెయ్యి నూట అరవై ఎనిమిది సంఘాలు ఉన్నాయి, పదకొండు వందల అరవై ఎనిమిది సభ్యులు పన్నెండు వేల డెబ్బై మూడు, దగ్గర దగ్గర సగం మంది వచ్చున్నారు ఇక్కడ. మిగతా సగానికి సరిపోయేంత ఉత్సాహం చూపించారు మీరు. ఏమా జగన్మోహన్ రెడ్డి గారు మీ గురించి పట్టించుకుంటున్నారా లేదా? ఇక్కడ మీ అభ్యర్థిగా మీ ఎమ్మెల్యేగా గెలిపించి అభివృద్ధి ఏంటో చూపించడానికి, మీ వెంట ఉండి నడవడానికి ఒక అవకాశం ఉందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
గట్టిగా క్లాప్.
నమస్కారం.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.